Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అర్థమవుదండి. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ పద్ధతిలో కటింగ్ అయితే నేర్పిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ కటింగ్ అయితే ఫస్ట్ చూపిస్తున్నానండి. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని మనకు ఆపోజిట్ సైడు ఓపెన్స్ ఉన్న సైడు ఆపోజిట్ వేసుకోవాలి, మన సైడు క్లోజ్ ఉన్న సైడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను నార్మల్గా కొలతలు తీయకుండా జాకెట్ కొలత ప్రకారం కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనకి కొలతకి జాకెట్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ హ్యాండ్ కరెక్ట్గా మనం ఫోల్డింగ్ ఉంటాయి కదా, సెంటర్ ఫోల్డింగ్ అలాగే కుట్టు తాలూకు సెంటర్ ఉంటుంది కదా, ఆ రెండు కరెక్ట్గా పాయింట్స్ పెట్టుకొని ఆ జాకెట్ ఎలా అయితే ఉందో అలా పెట్టుకొని మనకి మీరు ఎప్పుడైనా సరే లోపల సైడ్ నుంచి కొలతలు కాకుండా బయట సైడ్ నుంచి తీసుకోండి. అప్పుడు మీకు ఒరిజినల్ ఎంతవరకు ఉంది, ఖర్చు ఎంత పెట్టుకోవాలనేది ఐడియా ఉంటుంది. మనం ఖర్చు కనిపించే సైడ్ నుంచి అంటే లోపల సైడ్ నుంచి కొలత తీసుకున్నాం అనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాను కదా, చూస్తున్నారు కదా, నేను పావించి ఖర్చుకు పెట్టుకున్నాను. అయితే ఇక్కడ హ్యాండ్కి ఫోల్డింగ్కి నేను ముక్క అది ఏం తీయట్లేదు, ఎందుకంటే ఇది చాలా థిక్గా ఉంటుంది క్లాత్, అంటే దల్సర్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ దగ్గర వర్క్ ఇచ్చాడనమాట. ఆ వర్క్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే హ్యాండ్కి ఫోల్డింగ్ చేసామంటే అది పోతుంది. వేరే పీస్ అతకడానికి కూడా మనకి పెద్ద స్పేస్ లేదు, వేరే ముక్క అతికి తిప్పడానికి కూడా. అలా అయినా సరే వచ్చిన వర్క్ లోపలికి వెళ్ళిపోద్ది. అందుకని చెప్పి ఎలాగ థిక్గా ఉంది కదా క్లాత్ అయితే మడత పడదనమాట. అందుకని చెప్పి నేను ముక్క అయితే తిరగేయట్లేదండి. చూస్తున్నారు కదా, ఇదేంటంటే చంక డౌను, ఇది చాలా పెద్ద సైజ్ అనమాట, 44 సైజు. అందుకని చెప్పి 3 ఇంచెస్ తీసుకున్నాను, పావు తక్కువ 3 ఇంచులకి డౌన్ తీసుకొని హ్యాండ్ ఈ స్కేల్స్ అయితే మొన్న రీసెంట్గానే తీసుకున్నానండి, ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా. ఈ హ్యాండ్ స్కేల్ తీసుకున్నాక కొంచెం హ్యాండ్ డ్రా చేసుకోవడం చాలా ఈజీగా ఉందండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కొనుక్కోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా అయితే నేను హ్యాండ్ అంచనా ప్రకారం గీసుకుండేదాన్నండి. అయితే ఇది వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో చాలామంది తీసుకుంటే చూసాను అనమాట. సరే ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో ఒకసారి మనం కూడా తీసుకొని మిగతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, వీడియోలో పెట్టచ్చు అని చెప్పి నేనైతే స్కేల్ తీసుకున్నానండి. నిజంగా చెప్తున్నాను, నేనైతే వీడియో కోసమని తీసుకున్నాను, కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. హ్యాండ్కి సింపుల్గా డ్రా చేసుకోవడం అవుతుంది.
అలాగే మనకి నెక్ హ్యాండ్స్ అయితే మనం ఆ స్కేల్తో పెట్టుకున్న తర్వాత పీస్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్నాక ఇక్కడ లో షేప్ చూసారా, హాఫ్ ఇంచీకి లో షేప్కి అయితే నేను మార్క్ చేసుకున్నానండి. మా హ్యాండ్ వచ్చేసి కట్ చేసేటప్పుడు నాకు ఇంతకు ముందు పెట్టిన మొన్న వీడియో పెట్టాను కదండి blouse cutting వీడియోలో, అప్పుడు కూడా చెప్పాను. ఏమైందంటే కత్తిరి జారిపోయింది. ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను కానీ ఈ సాన పెట్టేవాడు అస్సలు రావడం లేదండి. అందువల్ల నాకైతే చేతులకు కాయలు కాసేసి చాలా ఇబ్బంది పడిపోతున్నాను. బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి కుట్టడానికి, కానీ నాకు ఆ కత్తిరి బాగాలేక అసలు కత్తిరి ఒకటి, తర్వాత ఐరన్ బాక్స్ కూడా కాలిపోయిందనమాట. రెండు ఒకసారే ఇదైపోవడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. వెళ్ళి తీసుకుందామంటే కుదరడం లేదు, అసలు ఏదో ఇబ్బంది వస్తుందన్నమాట. అందుకని సింగిల్ సింగిల్గా కట్ చేస్తున్నాను, చేయి నొప్పి పెడుతుందన్నమాట వేళ్ళు అవినా. ఇప్పుడైతే చూస్తున్నారు కదా చెస్ట్ కొలత, అలాగే పొడవు తీసాను షోల్డరున. మీరు ఎప్పుడైనా షోల్డర్ తీసేటప్పుడు షోల్డర్ ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, సాగదీసినట్టు పెట్టకుండా అలా దగ్గరగా నెక్ దగ్గరగా పెట్టుకొని షోల్డర్ తీయాలి. బాగా వెడల్పుగా పెట్టేశారంటే మీకు షోల్డర్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నేనైతే షోల్డర్ ఇక్కడ 6 ఇంచెస్ ఇచ్చానండి, అంటే 12 ఇంచెస్ వచ్చింది. 12 ఇంచెస్ వస్తే నేను 6 ఇంచెస్ ఇచ్చుకున్నాను. 2 ఫోల్డింగ్స్ కదా, 6 ఇంచెస్ అంటే 3 ఇంచెస్ నెక్, 3 3.25 ఇంచీలు షోల్డర్కి అనమాట, పావు తక్కువ 3 ఇంచీలు నెక్కి అనమాట. మొత్తం 6 ఇంచీలు పెట్టాను కదా, పావు తక్కువ 3 ఇంచీలు నెక్కి పెడుతున్నాను, 3.25 ఇంచీలు షోల్డర్ పెడుతున్నాను అనమాట. ఈవిడ చాలా పెద్ద సైజ్ బ్లౌజు, ఏంటంటే జబ్బలు జారకూడదు ఈవిడికి, నీట్గా నెక్ పైకి ఉండాలి, సింపుల్గా ఉండాలన్నమాట. కొంచెం ఆర్భాటంగా అలాగా నెక్ బ్రాడ్గా ఉండడం చేయడం అస్సలు నచ్చదనమాట. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఈవిడికి 11.5 వచ్చిందండి, ప్లస్ 2 ఇంచులు ఖర్చు తీసుకున్నాను. అలాగే నడుము ఎవరికైనా సరే చెస్ట్ కన్నా నడుము ఎప్పుడు కూడా 1 ఇంచి తక్కువ పెట్టుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు 9.5 ఉందనుకోండి చెస్ట్, నడుము 8.5 పెడితే సరిపోద్ది. మీరు ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా సెట్ అవ్వలేదంటే నాకు వేరేలాగా అంటే మనము ఆ 1 ఇంచి చూడండి, మనం ఏం చేస్తామంటే విడివిడిగాను 7.5, ఇప్పుడు 9.5 చెస్ట్ వచ్చింది, 7.5 ఏం చేస్తాము, కింద నడుము పెట్టుకొని ఆ కొల ఎంత వస్తుంది అంటే 7.5 8 వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచి లేదా 1 ఇంచుకి డాట్స్ పెడతాం. అలా కాకుండా మీరు డైరెక్ట్గా చెస్ట్ 10.5 వచ్చిందంటే నడుము 9.5 తీసుకోండి. అలా అయినా మీకు కరెక్ట్గా బ్లౌజ్ వస్తుంది, ఫిట్టింగ్ అవనివ్వండి ఏదైనా సరే చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు యూజ్ అయ్యింది, మీకు కరెక్ట్గా వచ్చాయి అనుకుంటే నాకు కామెంట్ చేయండి తప్పకుండా, నేను చెప్పిన కటింగ్ మీకు యూజ్ అయిందా లేదనేది. ఈ స్కేల్ కూడా చాలా దేనికి బాగా యూజ్ అవుతుందంటే ఫ్యాన్ వేసి కటింగ్ చేసుకుంటాం కదా, క్లాత్ ఎగిరిపోకుండా యూజ్ అవుతుంది. నెక్స్ట్ నెక్ అయితే మాత్రం చాలా బాగా తిరుగుతుందండి రౌండ్ అనేది. నేను ఏంటంటే ఈ స్టాండ్, మొబైల్ స్టాండ్ ఉంది కదా, ఆ మొబైల్ స్టాండ్ చాలా నెలలు బట్టి వాడకుండా వదిలేసానండి. అందువల్ల ఏమవుతుందంటే ఇది మరి అందువల్ల ఏంటో లేకపోతే స్టాండే బాగాలేదో నాకు తెలియదు, కానీ వీడియో తీద్దామని మొబైల్ దానికి పెట్టేసరికి మొబైల్ బరువుకి ఏమవుతుందంటే అది అలా స్లోగా వంగిపోతుంది అనమాట. మనం ఏం చేస్తాం, వీడియో అయ్యేంత వరకు అది చూసుకోం కదా, కటింగ్ చేసుకుంటూ ఉండిపోతాము, వీడియో ఫోన్ కోసం చూడం కదా. అందువల్ల ఏంటంటే నాకు ఇక్కడ మీకు చూసారు కదా, హ్యాండ్ కటింగ్ బాగా వచ్చింది. నెక్ బ్యాక్ కటింగ్ స్టార్ట్ చేసే టైంకి అది ఫోన్ చిన్నది డౌన్ అయిపోయింది అనమాట. అందుకే మీకు బ్యాక్ సైడ్ కట్ చేసేటప్పుడు నెక్ అది కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ ఏదైతే కట్ చేసుకున్నామో అదే బ్యాక్ పార్ట్ మనం షేప్ బెల్ట్కి ఎంతైతే పెడతామో అంత ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి గీసేసుకుంటున్నాం అనమాట.
ఇప్పుడు.
ఇలాగూ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా పీస్ మొత్తం పెట్టేసి ఫోల్డ్ చేయకుండా మనం మార్క్ చేసేసుకొని మనకి ఎంతైతే కొలతలు ఉన్నాయో ఆ కొలతలు బట్టి కూడా మనం కొలుచుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఈ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇలా మనకి షేప్ బెల్ట్కి ఎంతైతే తీస్తామో అంతా ఫోల్డ్ చేసేసి చెస్ట్ డౌన్కి ఒక 1.5 ఇంచు పెంచుకొని మనం డ్రాయింగ్ అయితే చేసుకుంటే సరిపోతుందండి. నెక్ 5.5 వచ్చింది ఈవిడికి, నెక్ 5.5 పెట్టేశాను. చెస్ట్ డౌన్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ మనకి స్టిచ్ ఉంటుంది కదా కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి అయితే చూసుకోవాలండి, నెక్ అయినా సరే చెస్ట్ డౌన్ అయినా సరే. చూస్తున్నారు కదా, చెస్ట్ డౌన్ వచ్చేసి 12.5 ఉందన్నమాట, ఖర్చుతో కలిపి 13 పెట్టాను. నెక్ ఫ్రంట్ నెక్ 5.5 ఉందన్నమాట, 5.5 పెట్టేశాను. హుక్స్ పట్టి వచ్చి 3.5 ఉంది, 1 ఇంచి ఖర్చుతో కలుపుకొని 4.5 అయితే పెడుతున్నానండి. మీరు ఇలాగ ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలా సింపుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, 1 ఇంచి కలుపుకొని 4.5 ఇంచీలకి అయితే మార్క్ చేసుకున్నాను. చంక వైపు 5 ఇంచీలు వచ్చింది, 5.5, 1 ఇంచి కలుపుకొని అక్కడ కూడా అంటే పై వైపు చంక వైపు హాఫ్ ఇంచి ఖర్చు, అలాగే కింద షేప్ బెల్ట్ అతుకుతాం కదా అక్కడ హాఫ్ ఇంచి పోద్ది కదా, అందుకని చెప్పి 6.5 అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా, మీకు 1 ఇంచ్కి కనిపించేలాగా నేను మార్క్ చేశాను. అలాగే చంక డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచి పెట్టుకున్నానండి. హాఫ్ ఇంచి పెట్టుకొని మార్క్ చేసుకొని నేనైతే ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోండి. ఇలాగా మనము 1-2 బ్లౌజులు మీరు మార్క్ చేసుకున్నారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ కటింగ్ అయితే నేర్చుకున్నారంటే చాలా సింపుల్గా ఉంటుందండి మీకు.
నేనైతే ఇదే పద్ధతిలో కట్ చేస్తానండి, ఎక్కడ కూడా తేడా రాదు. ఎవరికైనా 1-2 బ్లౌజులు అనేవి ఎలా అయినా తేడా వస్తాయి. అందరికీ సెట్ అయిపోతే టైలర్స్ ఎలా అవుతారండి? కాదండి, నాకు మిస్టేక్స్ వస్తాయి ఎవరికో ఒక్కరికి, అందరికీ అయితే కాదండి. ఇప్పుడు నా రెగ్యులర్ కస్టమర్స్లో నేను మొన్న రీసెంట్గా 10 ఇయర్స్ నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఈ 10 ఇయర్స్లో నాకు వాళ్ళకి ఒక 2 టైమ్స్ మాత్రమే బ్లౌజులు అయితే కొంచెం ఇబ్బంది పెట్టిందండి. అది కూడా ఏంటంటే వాళ్ళు లెంత్ తక్కువ ఉన్నది ఇచ్చారు బ్లౌజు, లెంత్ పెట్టమని వాళ్ళు కూడా చెప్పలేదు. నేను అది ఎలా ఉందో అలా కుట్టేశాను, కానీ అది పైకి వెళ్ళిపోతుందంట, అది ముందు చెప్పలేదన్నమాట. ఆవిడ చెప్పాను అనుకొని ఆవిడున్నారు, నాకేమో సేమ్ కొలతే కదని చెప్పి నేనైతే కట్ చేస్తాను అనమాట. అక్కడ అందువల్ల బ్లౌజ్ తేడా వచ్చింది, అంటే పైకి అయిపోయింది. మళ్ళీ మార్చి కుట్టమంటే మళ్ళీ నెక్ పెంచాను, బ్యాక్ సైడ్ పెంచాను అనమాట. అది ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా కుట్టిన వాటిల్లో ఏమైందంటే ఆవిడ ఇచ్చిన బ్లౌజుకి నేను కుట్టించిన బ్లౌజ్కి చిన్న టైట్ అయిందనమాట. అంటే ఆవిడది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంది, నేను కుట్టింది దాని మీద కొంచెం టైట్ అయిందనమాట, అంతే తేడా. అంటే ఏదో తేడా వచ్చిందంటే ఏదో తేడా కాదండి, జస్ట్ టైట్ అయింది అంతే. అలాగా 1-2 ఎవరికైనా వస్తాయండి. బొటిక్స్లో కుట్టిస్తామా? నేను బొటిక్లో కుట్టించానండి ఒకసారి వర్క్ బ్లౌజు స్టార్టింగ్లో, అంటే వర్క్ బ్లౌజ్ కదా అని చెప్పి, ఇప్పుడు కాదులేండి ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఇస్తే వాళ్ళే ఏం చేశారంటే ఒక షోల్డర్ పెద్దది ఒక షోల్డర్ చిన్నది కుట్టించారు. అప్పుడు అనుకున్నా, ఓహో అయితే ఎక్కడైనా సరే ఎవరికైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయిలే అని అనుకున్నాను అనమాట. నేనైతే ఇంకేమనలేదు, ఎలాగ నాకు టైలరింగ్ వచ్చు కదా, నేను ఏం చేశానంటే షోల్డర్ అయితే రెండు సమానంగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే సెట్ అవ్వలేదు అది ఇది అన్నా సరే మీరు ఫీల్ అవ్వకండి, ఓకే అండి సరిచేసి ఇస్తానని చెప్పేసి మీరు మళ్ళీ మీరు మీ పని మీరు చూసుకుంటే ఆటోమేటిక్గా కుట్టే కొద్దీ వస్తుందండి. ఓకేనండి. చూస్తున్నారు కదా, ఈ చెయ్యి కత్తిరి బాగోకపోవడం కాదు కానీ చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే సింగిల్ సింగిల్గా కట్ చేయడం పని అవుతుంది కదండి, డబల్ వేసాను కానీ అస్సలు ఈ క్లాత్ ఒకటి తిక్కుగా ఉండడం వల్ల కట్ అవ్వలేదండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కట్ చేస్తాను, హ్యాండ్స్ కూడా కట్ చేసి కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనము షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్లు కట్ చేసుకుంటే ఎలా కట్ చేసుకోవాలనేది అది కూడా చూపిస్తానండి. డాట్స్ అయితే పెడుతున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఏంటంటే నేను ఎప్పుడైనా సరే మీకు ఏం చెప్తాను, డాట్స్ అనేది మనకి సమోసా ఉంటుంది కదా, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్తున్నాను. 3 డాట్స్కి మధ్యలో సమోసా షేప్ అయితే వచ్చిందంటే మనకి డాట్స్ కరెక్ట్గా వచ్చినట్టండి. కింద డాట్ 3 ఇంచెస్ పెట్టాను, అలాగే సైడ్ ఉక్స్ పట్టి డాట్ వచ్చేసి 2.5 పెట్టాను, చంక డాట్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే పెట్టానండి. ఈ 3 డాట్స్ పెట్టేశాక మనకి సెంటర్ అనేది కరెక్ట్గా సమోసా కొలత వచ్చిందంటే మనం డాట్స్ కరెక్ట్గా పెట్టినట్టేనండి. మీకు పక్కన రాస్తున్నాను చూడండి, కనిపిస్తుందా వీడియోలో? చూసారా, సమోసా షేప్లో మనకి ఆ మధ్యలో వచ్చేసిందంటే మీరు ఇంకా కరెక్ట్గా పెట్టినట్టేనండి డాట్స్. అలాగే ఇవి ఏంటంటే ఎందుకు పెడుతున్నానంటే మనకి కరెక్ట్గా మనం మార్క్ చేసేది ఎన్నిటి మీద చేస్తాం, ఒక్కదాని మీదే చేస్తాం. కానీ మనకి ఫ్రంట్ సారీ రెండు పార్ట్స్ మీద మనకి మార్కింగ్ అనేది కావాలి. అందుకని ఇలా డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనం మార్కింగ్ చేసింది ఎక్కడైతే చేసామో రెండో దానికి కూడా సేమ్ అలా చేసుకోవడానికని చెప్పి నేను అలా డాట్స్ అయితే పెడుతున్నానండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, రెండు బ్లౌజులు కట్ చేసినవి విడివిడిగా ఏ కలర్కి ఆ కలరు సెట్ చేసేస్తున్నానండి మొత్తం అంతా కూడాను. చూస్తున్నారు కదా, కటింగ్ అయితే అయిపోయిందండి. మరి స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు చేయను, తర్వాత చేస్తాను. అందుకే నెక్స్ అయితే నేను కట్ చేయనండి, వెంటనే కట్ చేయను. నేను ఎప్పుడు కుడతానో అప్పుడే నెక్ అయితే కట్ చేసుకుంటాను. Thank you for watching.